tirumala tirupati దేవస్థానం ప్రపంచంలోనే అత్యంత ధనికమైన దేవాలయం. కాని దాని గొప్పతనాన్ని డబ్బుతో కొలవలేం. ఇక్కడ శ్రీ venkateshwaraswamy స్థితి చెయ్యడానికి ఓ అద్భుతమైన కథ ఉంది. విష్ణువు భూమికి శ్రీనివాసుడిగా అవతరించాడు. పద్మావతీదేవితో వివాహం అనంతరం tirumala కొండపై శాశ్వతంగా ఉండాలని నిర్ణయించుకున్నాడు. ఇక్కడి స్వామివారి మూలవిరాట్ చాలా రహస్యాలతో నిండినది. ఇప్పటి వరకు కూడా ఆ విగ్రహానికి పాము చుట్టుకున్నట్లు కనిపించడం, పువ్వులు కేవలం ఒకే మూలలోనే వాడడం, మూల విగ్రహం వెనకాల చెవి ఉన్నట్లు శబ్దాలు వినిపించడం, ఇవన్నీ భక్తుల హృదయాలను హరిస్తున్నాయి. tirupati ఇది కేవలం దేవాలయం కాదు, భక్తి, విశ్వాసం, అద్భుతాల పర్వతం. ఇలాంటి భక్తిశ్రద్ధల కథలు తెలుసుకోవాలంటే వెంటనే ఫాలో చేయండి.